Modi, Congress party, आवाज दो, रेవంत रेड्डी।
Narendra Modi, Narendra Modi, Narendra Modi! BJP party, BJP party, Congress party, आवाज दो, आवाज दो! कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। शर्म करो, शर्म करो, शर्म करो, शर्म नहीं तो तुम करो, तुम करो, तुम करो। हाय हाय।
उधर जाओ भाई।
ఏదైతే నిన్న మొన్న ఏదైతే నిర్మలా సీతారామన్ గారు లోక్సభలో ప్రవేశపెట్టిన మన బడ్జెట్ తీర్మానంలో మన తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసింది. మొత్తం తెలంగాణ మొత్తంలో గాడిద గుడ్డు టైపు బీజేపీ నేతలకు మింగుడుపడనీయకుండా మన తెలంగాణకు అన్యాయం చేస్తూ నిధులు ఏమాత్రం నిధులను తెలంగాణకు కేటాయించలేకపోవడం, ఈ ఇంత వివక్ష తెలంగాణపై నిర్మలా సీతారామన్కు కానీ మోడీ, అమిత్ షాకు కానీ ఎందుకు అని మాకు అర్థం కావడం లేదు. తెలంగాణ ప్రజలు ట్యాక్స్ కట్టడం లేదా, సుంకం కట్టడం లేదా? కొన్ని వేల కోట్ల రూపాయలు తెలంగాణ నుంచి కేంద్రానికి వెళ్తున్నాయి. కానీ కేంద్రం నుంచి మళ్ళీ తిరిగి మాకు తెలంగాణ ప్రజల కోసం ఏమాత్రము బీజేపీ ప్రభుత్వం నిధులను కేటాయించడం లేదు. దీనికి నిరసనగా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నగర కాంగ్రెస్ పార్టీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది బీజేపీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంపై. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా మన తెలంగాణ నుంచి ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను మన ప్రజలు పంపారు. కానీ ఎక్కడ కూడా ఎంపీల శాయశక్తి వంచన కూడా మన తెలంగాణకు నిధులు తేవడంలో అసలు వాళ్ళు ముందు కృషి చేయలేదు. అలాగే పసుపు బోర్డు, మన జిల్లాకు పసుపు బోర్డు ప్రకటించడం జరిగింది. కానీ ఆ పసుపు బోర్డుకు కూడా కనీసం ఒక్క రూపాయి నిధులను కూడా మన అరవింద్ గారు తీసుకురాలేకపోయారు. దీన్ని సిగ్గుతో చచ్చిపోవాలి ఈ బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది కూడా. కాబట్టి రాబోయే రోజుల్లోనన్నా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తెలంగాణకు ప్రత్యేక నిధులను తీసుకొచ్చే విధంగా బీజేపీ తెలంగాణ ఎంపీలను మేము కోరుతున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా దేశంలో ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక బడ్జెట్ ఏదైతే లోక్సభలో నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టారో దానికి నిరసనగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వాన వారి ఆదేశానుసారం ప్రతి జిల్లాలో ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు బడ్జెట్ విషయం చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి నిర్మలా సీతారామన్ గారు కానీ, ప్రధానమంత్రి మోడీ గారు కానీ ఒక్కసారి ఆలోచించాలా. 50 లక్షల కోట్ల రూపాయలు ఈ దేశంలో రాబోయే సంవత్సరం ఖర్చు చేస్తామనేటువంటి విషయాన్ని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ విధానానికి సాక్షిగా లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి చిల్లి గవ్వ కూడా ఈరోజు అలాట్మెంట్ చేయనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రం. ఈ రాష్ట్రం ద్వారా లక్షలాది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్స్ రూపకంలో కడుతున్నటువంటి రాష్ట్రం. ప్రతి ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో 4 కోట్ల ప్రజలు GST ద్వారా కానీ ట్యాక్స్ల రూపంలో కానీ 1,60,000 కోట్ల రూపాయలు కట్టుతున్నటువంటి ఈ సందర్భం లోపల ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్రానికి ఇవ్వనటువంటి పరిస్థితి నిర్మలా సీతారామన్ గారు, మోదీ గారు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో దాన్ని తీవ్రంగా మేము రాష్ట్ర కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆదేశానుసారం నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కేశవ వేణు గారు, నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి గ్రంథాలయ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి గారు, జావీద్ అక్రమ్ గారు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, పట్టణ కాంగ్రెస్ కమిటీ నాయకులు, జిల్లా కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా మోదీ గారి వానికి నిరసన తెలియజేస్తూ వారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. అయితే ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంలో మాకు రావాల్సినటువంటి వాటా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో మేము ఈరోజు ప్రజాస్వామ్యయుతంగా బాబాసాహెబ్ ఇచ్చినటువంటి హక్కుగా ఆయన స్టాచ్యూ దగ్గర కూర్చుండి, ఆయన స్టాచ్యూ దగ్గర నిలబడి, ఆయన స్టాచ్యూ వద్ద ఉండి నిరసన ప్రజాస్వామ్యయుతంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకొరకే ప్రజాస్వామ్యవాదులు ఈ దేశంలో పాలిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా నిరసన చేస్తుందో దానికి నిరసన ఈరోజు ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిరసన తెలియజేసిందంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు గమనిస్తా ఉన్నారు. తెలంగాణ 4 కోట్ల ప్రజలు మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో 8 మంది లోక్సభ సభ్యులను ఈ రాష్ట్రం నుంచి పంపించినటువంటి పరిస్థితి. మీకు 8 మంది లోక్సభ సభ్యులను ఇక్కడ నుంచి పంపించినటువంటి సందర్భంలో లోక్సభ సభ్యులు ఏం చేస్తా ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అడుగుతా ఉన్నాం.
మా పార్లమెంట్ సభ్యుడు కూడా అరవింద్ గారు కూడా దీని మీద ఆలోచించాలా. రేపు కేంద్రంలో ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కాకుండా దీనికి అదనంగా ఏదైతే రేపు లోక్సభలో చర్చించిన తర్వాత బడ్జెట్ ప్రవేశపెడతారు, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి బడ్జెట్ను తీసుకురావడానికి 8 మంది పార్లమెంట్ సభ్యులు కృషి చేయవలసిందిగా, ఇద్దరు మంత్రులు, కేంద్రంలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు కూడా కలిసి కృషి చేయవలసిందిగా కోరుకుంటూ, ఇలాంటి ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని రేపు ఊరుకుండేది లేదు. ప్రజలను తీసుకొని ప్రజల అవసరాల దృష్ట్యా, ఈ రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి నిరసన తెలియజేసి, మీకు నిరసన ఏదైతే ఉందో ఇది మామూలు నిరసన కాదు, డెమోక్రసీలో దీనికన్నా గొప్ప నిరసన ఇంకోటి ఉండదు అనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటూ, ఇందులో ఈరోజు పాలు పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ముఖ్యంగా మేము ఏదైతే ప్రజల యొక్క గొంతును మీ ద్వారా తెలియజేస్తా ఉన్నామో, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా వాస్తవాలను గమనించి ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి, కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జై కాంగ్రెస్.